కొన్ని కోట్ల జన్మలు జంతువుగా మారిపోగలడు. నాకు పుణ్యము కావాలి అని చెప్పి కేవలం పుణ్యము ఆచరణ ఆచార ప్రభవో. అందుకే అన్ని ప్రాణులలోకి గొప్ప ప్రాణి ఎవరు అంటే మనుష్యుడు. అందుకే శంకర భగవత్ ఈ కార్తీక మాసం వచ్చేటప్పటికీ ప్రకృతిలో ఒక విచిత్రం జరుగుతుంది. సాయంకాలం నుంచి వీళ్ళు వెలుతురు ఎక్కువగా ఉన్న కారణం చేత తమదైన శైలిలో లెక్కలోకి తీసుకునేటటువంటి పక్షులు అకస్మాత్తుగా చీకటి పడిపోయిన కారణం చేత అయోమయావస్థ పొందుతాయి. ఆ చీకటిలో ఆకాశంలో ప్రయాణం చేసి పక్షులన్నీ కూడా తమ తమ గూళ్ళకి తాము చేరుకో. నమో అనంతాయ వేధసే అని శ్లోకం చెప్పి ఆకాశ దీపం పెట్టేటప్పుడు చుట్టూ ఎనిమిది దీపాలు పెట్టి మధ్యలో ప్రమిదలో ఒక దీపం ఉంచుతారు. మొత్తం తొమ్మిది దీపాలతో కూడుకున్నటువంటి వ్యవస్థని ఒక పెట్టెలోకి ఏర్పాటు చేసుకుని దామోదరాయ నభసి కులాయాం దొలయా సహ ప్రదీపంతే ప్రయచ్ఛామి నమో అనంతాయ వేధసే అని శ్లోకం చెప్పి ఆకాశ దీపాన్ని సూర్యాస్తమయం అయిపోగానే ఉన్నాయే ఇప్పుడు మేము వేదిక మీద వెలిగించిన దీపం, ఈ మాసంలో వెలిగించిన దీపాలన్నిటికీ కార్తీక దీపాలని పేరు. వాటికి కార్తీక దీపము అన్న పేరు ఎందుకు వచ్చింది అంటే, ఇంటికి వచ్చినటువంటి అతిథికి అన్నం పెట్టడం, ఆదరించడం చాలా గొప్ప విషయమే. కానీ ఒక మహాభాగవతోత్తముడైనటువంటి వ్యక్తి, గొప్ప భక్తుడైనటువంటి వ్యక్తికి తెలిసి కానీ తెలియక కానీ మీరు ఏదైనా ఉపకారం చేశారనుకోండి, అది మీరు సామాన్యంగా చేసే పుణ్యం కన్నా కొన్ని కోట్ల రెట్లు ఎక్కువ అవుతుంది. బ్రాహ్మణుడి ఇంటి ముందుకు వెళ్ళి శంకర భగవత్పాదులు బ్రహ్మచారిగా ఉండగా భవతి భిక్షాందేహి అని నిలబడ్డారు. ఆ ఇంట్లో ఏమీ లేదు. ఇంటి ముందుకి బ్రహ్మచారి కానీ సన్యాసి కానీ వస్తే పోషించమని పోయి దద్యాదయాలు పవనో ద్రవిణాంబుధార, ద్రవిణాంబుధార అని శంకరాచార్యుల వారు వాడిన మాటే తదనంతర కాలమునందు కనకధార అన్న మాటగా మారింది. అస్మిన్న కించన విహంగ శిశం విషణ్ణే దుష్కర్మ ధర్మమపనీయ చిరాయ దూరం నారాయణ ప్రణయిని నయనాంబువాహ అన్నారు. అమ్మా, నీ కడగంటి చూపుతో నీవు చేసినటువంటి పాపములను తొలగొట్టి నీకు ఏమీ లేకపోయినా నా చేతిలో వేసిన ఉసిరికని నేను అడ్డుకొట్టి నీకు ఐశ్వర్యాన్ని ఇయ్యమ్మా అన్నారు. అంటే లక్ష్మీదేవి సంతోషించి గంటన్నర పిలిచి, అట్లాగే ఒక్కొక్క దేశమునందు
వీరి విశిష్టతకు నిలువెత్తు నిదర్శనం. అనేక అవార్డులు, రివార్డులు వీరిని అలరించాయి. వాటిలో మచ్చుకు కొన్ని: శారదా జ్ఞానపుత్ర, ప్రవచన చక్రవర్తి, కంచి కామకోటి పీఠాధిపతుల నుంచి వారి కరకమలాల నుంచి అందుకోవడం జరిగింది. విజ్ఞాన్ విశ్వవిద్యాలయం వారు గౌరవ డాక్టరేట్గా డాక్టరేట్.
ఒత్తి దీపాన్ని వెలిగిస్తారు. మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగిస్తే మూడు వందల అరవై ఐదు రోజులు ఏ కారణం చేతనైనా ఇంట్లో దీపం వెలగకపోయినా కూడా ఎటువంటి అమంగళకరమైన పరిస్థితులు ఏర్పడ్డాయో వాటినన్నింటినీ విరవగలిగినటువంటి మంగళప్రదత్వము ఆ పౌర్ణమి నాడు.